మల్కాజిగిరి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు మరియు వికలాంగుల హక్కుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన పిలుపు మేరకు మల్కాజిగిరిలో సోమవారం తహసీల్దార్ కార్యాలయాన్ని మహాసంఘ నాయకులు ముట్టడించారు. ఈ కార్యక్రమానికి జాతీయ నేతలు లక్ష్మణ్ మాదిగ, రామచందర్ మాదిగ, మనోహర్, వినయ్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సంఘ నాయకులు ఈ సందర్భంగా మాట్లాడారు.
కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈరోజు నేరేడుమెట్ ఎంఆర్ఓ కార్యాలయం ముంగడ వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, చేయూత పింఛన్దారుల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు వికలాంగులకు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందుకు పింఛన్లు పెంచి ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చి 20 నెలలు గడుస్తున్న ఒక హామీని విస్మరించడంతో గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు మరొక పోరాటానికి సిద్ధమయ్యారు. అందులోనే భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాలోని అన్ని మండలాలలో ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో రాకముందుకు వికలాంగులకు 4,000 నుంచి 6,000 రూపాయలు ఇస్తాం, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు 2,000 నుంచి 4,000 రూపాయలు ఇస్తామని, అదేవిధంగా పెండింగ్ లో ఉన్న పింఛన్లు తక్షణమే మంజూరు చేస్తామని చెప్పి 20 నెలలు గడుస్తున్నా కూడా ఈ హామీ పైన ఎక్కడ కూడా మాట్లాడకపోవడం జారపదంగా బాధాకరంగా ఉంది. మరి ఇటు ప్రతిపక్షాలు కూడా బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ, ఎంఐఎం కానీ, సిపిఎం, సిపిఐ పార్టీలు కూడా మరి మీరు అధికారంలో రాకముందుకు వీళ్ళకి హామీ ఇచ్చారు, హామీని ఎందుకు నిలబెట్టుకోలేకపోతారని వాళ్ళు కూడా నిలదీయకపోవడం కూడా చాలా బాధాకరంగా ఉంది. మరి వీళ్ళ పక్షాన ఈ రోజు ఏ కుల నాయకుడు కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ పోరాడుతున్న దాఖలాలు ఎక్కడ లేవు. అది పోరాడుతున్నారంటే గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారే. ఆనాడు 200 రూపాయలు ఉన్న పింఛను ఈ రోజు 4,000 రూపాయలు చేసుకున్నాము. మరి ఇదే విధంగా ఇదే స్ఫూర్తితోని పోరాటాలు చేసుకొని మా పింఛను మేము సాధించుకుంటాము. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దె దింపే సమయం తొందరలోనే ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాము.
తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు వృద్ధులు, వితంతులు, వికలాంగులు, చేయూత పెన్షన్దారుల అందరికీ మేము పెన్షన్ పెంచుతాం, ఓట్లు మాకు ఇవ్వాలని చెప్పేసి వీళ్ళను ఇంటింటికి తిరిగి ఓట్లు వేసుకొని గద్దెనెక్కినాక రేవంత్ రెడ్డి గారు 20 నెలలు గడుస్తున్నా ఇప్పటి వరకు పెన్షన్ పెంచలేదు. ఆయన ఇచ్చిన ఎవరు వీళ్ళు వికలాంగులు కూడా డిమాండ్ చేయలేదు. వాళ్ళే వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండ్రు కాంగ్రెస్ పార్టీ. మేము మా ప్రభుత్వం వస్తే 4,000 నుంచి 6,000 ఇస్తాం, 2,000 నుంచి 4,000 ఇస్తాం అన్నారు. దాదాపు 45 లక్షల మంది కూడా పెన్షన్దారులు ఉన్నారు. వారందరూ కూడా తక్షణమే పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే 10 సంవత్సరాల నుంచి ఏవో 15 లక్షల మంది కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి 10 సంవత్సరాల నుంచి కూడా ఒక్క పెన్షన్, కొత్త పెన్షన్ కూడా ఇవ్వలేదు. ఎవరైతే ఇప్పటిదాకా అప్లై చేసుకున్నారో కొత్తగా అప్లై చేసుకున్న టైం ఇచ్చి కూడా మిగతా వాళ్ళందరికీ కూడా చేయూత పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్ పెంచాలి, ఇవ్వాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత 3 నెలల నుంచి అన్ని జిల్లాలు అన్ని నియోజకవర్గాలు పర్యటన చేసి జరిగింది. ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోవడం వల్ల ఇవాళ ఎంఆర్ఏ కార్యాలయం ముందు ధర్నాకు వచ్చింది. రేపు కాక తక్షణమే కాక ఈ డిమాండ్ అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి మీద మేము చర్యలు చేపట్టవలసి వస్తుంది. హైదరాబాద్ దిగ్బంధం చేసినా వీళ్ళకు కోరికలు నెరవేర్చే వరకు ఎంఆర్పిఎస్ మేము జెండా దించబోమని చెప్పేసి మేము సభాముఖంగా చెప్తున్నాం. రెండోది ఏంటంటే మీరు ఇస్తారా లేదా గద్దె దిగిపోతారా చెప్పవలసిన బాధ్యత రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. అట్లాగే అడగవలసిన వాళ్ళు ప్రతిపక్షాలు, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ ఉన్నారు, ఆయన ఫామ్ హౌస్ కే పరిమితమైండు. తక్షణమే ఆయనకు వచ్చి ప్రభుత్వం మీద నిలదీసే ప్రయత్నం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ అడిగే వాళ్ళు అడుగుతలేరు, ఇచ్చే వాళ్ళు ఇస్తలేరు అని కూడా వీళ్ళ పేద ప్రజలకు, వృద్ధులు, వితంతులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, చేయూత పెన్షన్దారులు, బీడీ కార్మికులు, గీతా కార్మికులకు కూడా తీవ్రంగా అన్యాయం గురవుతుంది. కాబట్టి వీళ్ళను మానవతా దృక్పథంతోని ఇప్పటికైనా పట్టించుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. రెండోది ఏంటంటే అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ లో కూడా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ చంద్రబాబు నాయుడు గారు వాళ్లకు ఇచ్చిండు హామీ, 6,000 ఇస్తాను, అధికారంలోకి వస్తే 6,000 ఇస్తాను, 4,000 ఇస్తాను హామీ ఇచ్చిండు. వాళ్ళకి ఇప్పుడు ఆయన ఫస్ట్ సంతకం ముఖ్యమంత్రి కాగానే వికలాంగులకు, చేయూత పెన్షన్దారులందరికీ వాళ్ళకి 6,000 ఇస్తుండు, 4,000 ఇస్తుండు. అసలే ఇంకా నడవలేని వాళ్ళకు 15,000 రూపాయలు కొడతాడు. ఆయన చూసి ఆయన నేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆయన చంద్రబాబు నాయుడు శిష్యుడు, ఆయన నాయకత్వంలో పనిచేసిన రేవంత్ రెడ్డి గారు ఆయన చూసి నేర్చుకోవాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో వృద్ధులు, వితంతుల పెన్షన్దారుల పక్షాన హైదరాబాద్ దిగ్బంధం చేస్తాం, ప్రభుత్వంతో తాడోపేడో తేల్చుకునే అవకాశం వస్తుందని చెప్పేసి కూడా ఈ అవకాశం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత చంద్రబాబు ఏది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మేము సభాముఖంగా గుర్తు చేస్తున్నాం.